Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher. The night's young and it's just begun as she puts her hand in mine. We wanna chase the
hi అండి అందరికీ. యాగంటి వ్లాగ్ అయితే ఇది షేర్ చేసేస్తున్నాను మీతోటి. ఇదిగోండి ఇక్కడే అనమాట టిఫిన్ సెంటర్. ఇది ఒక్కటే టిఫిన్ సెంటర్ ఉంది అక్కడైతే. సో ఏదైనా తినాలంటే ఇక్కడే తిని వెళ్ళాలన్నమాట. ఆ పాప ఎంత యాక్టివ్గా వర్క్ చేస్తుందో అసలు, చిన్న పాప, స్కూల్ లేదంట, హాఫ్ డే స్కూల్స్ కదా. ముందంతా వాళ్ళ డాడీ వాళ్ళకి హెల్ప్ చేసి ఆ తర్వాత స్కూల్కి వెళ్తుందంట. సో నాకు భలే అనిపించింది, అంత యాక్టివ్గా చేస్తూ ఉందన్నమాట వర్క్ అయితే. ఇంకా ఇదనమాట మనం కొండంతా కూడా. ఇప్పుడు మనం మెయిన్ టెంపుల్కి వెళ్ళిపోదాం. నిన్న దానికి వెళ్ళాం కదా, ఫస్ట్ ఇది చూసుకొని ఆ తర్వాత ఇంకా లాస్ట్లో అది విజిట్ చేయొచ్చులే మళ్ళీ ఒకసారి అనుకున్నా. సో అది ఇదే లాస్ట్ శారీ అండి. ట్రిప్ unexpected కదా అసలు, ఇంక ఇది ఒక్కటే మిగిలింది శారీ నా దగ్గర. ఇంకా వెంటనే హెడ్ బాత్లు చేసేసి మేము రెడీ అయిపోయాము. ఇదిగోండి ఆ హీల్స్ వేసుకొని ఈ శారీ కట్టుకొని నేను పైకి ఎక్కాను మెట్లు. నేనేనా అనిపిస్తుంది నిజంగా నాకు అసలు, ఎందుకంటే అసలు శారీ కట్టుకోవడం క్యారీ చేయడమే కష్టము. అట్లాంటిది చెప్పాను కదండి ఆల్మోస్ట్ 400 మెట్లు ఉన్నాయని చెప్పా కదా, ఎక్కడం దిగడం. నేనేనా అసలు ఇవన్నీ ఎక్కాను దిగాను అనిపించింది. బట్ మీరు మాత్రం చక్కగా సల్వార్ తెచ్చుకోండి, ఎందుకంటే చాలా కష్టం అనిపిస్తుంది ఎక్కేటప్పుడు. ఎందుకంటే అన్నీ స్ట్రైట్ మెట్లు ఉన్నాయన్నమాట, ఇట్లా ఫ్లో అంటే ఫ్లాట్గా లేవన్నమాట మెట్లన్నీ ఎక్కడానికి, ఇట్లా స్ట్రైట్ ఉన్నాయి మనకి. మనిషి నిలబడినట్టు మెట్లు ఉంటే కష్టమవుతుంది మనకి. సో పిల్లలతో వెళ్ళే వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. ఇక్కడ లోపలంతా రిపేర్స్ జరుగుతూ ఉన్నాయి. ఇది కోనేరు లాగా అనమాట, లోపల నందీశ్వరుడు శివుడికి ఎదురుగా అనమాట. అదైతే రిపేర్స్ జరుగుతున్నాయి, అది ఒక్కటి క్లోజ్ చేస్తున్నారు. ఇంకా ఇది ఇప్పుడు నేను నడుస్తూ ఉన్నాం కదండి మేమిద్దరం, ఆ టెంపుల్ అంతా కొంచెం క్లోజ్లో ఉంది, వర్క్ జరుగుతూ ఉంది. ఇంకా మనం సైడ్ నుంచి వెళ్ళొచ్చు లోపలికి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే శివుడు ఒక్కటే ఉన్నారు అని అనుకుంటారు అందరూ, కానీ లోపల గుహలో వెంకటేశ్వర స్వామి ఉన్నారండి. అసలు ఎంత అందంగా ఉన్నారో తెలుసా, చీకటి గుహ, దాంట్లో స్వామివారు ఉన్నారు. ఇంకా కనిపించదు కదా మనకి. పూజారి గారు స్టోరీ చెప్పి స్వామివారు ఇక్కడికి ఎలా వచ్చారు, ఏంటి ఇక్కడ వశిష్ఠ మహర్షి తపస్సు ఎలా చేశారు, ఆ స్టోరీ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ప్లస్ ఒక టార్చ్ ఒకటి పట్టుకొని మనకి లక్ష్మీ నరసింహస్వామిని కూడా చూపిస్తారు. అండ్ ఇంకోటండి, నందీశ్వరుడు పెరుగుతూ ఉంటాడు అనమాట ఇక్కడ కూడా. ఇంకో చోటు కూడా ఉంది పెరిగే చోటు, దాని తర్వాత ఇక్కడ బాగా పెరుగుతూ ఉన్నాడంట చాలా. ఇంతకుముందు ప్రదక్షిణలు చేసే ప్లేస్ ఉండేదంట నందీశ్వరుడి చుట్టూ. ఇప్పుడైతే ఆ ప్లేస్ లేదంట. అంత అవును చూశాను నిజమే, మొత్తం ఇట్లా పెరిగిపోయిందనమాట. సో లేచి రంకు వేసినప్పుడు మనకి కాశీ వరకు వినిపిస్తుందంటండి. అంబా అనే సౌండ్ కానీ అక్కడ వరకు వినిపిస్తుందంట. కలియుగం అంతం అంటారు కదా, ఇదనమాట. ఇక్కడ మనకి డైరెక్ట్గా చూపిస్తున్నారు కదా, ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఉంటాడు. ఈ స్టోరీ అంతా చెప్తారండి మీకు, లోపల పూజారి గారు అన్నీ చెప్తారు. ఇక్కడైతే ఫోటోగ్రాఫర్తో మేము ఒక ఫోటో అయితే తీపించుకున్నాం. వచ్చేటప్పుడు ఇస్తారండి, మీరు ఎప్పుడు వెళ్ళి దర్శనం చేసుకోండి అని చెప్పారు. అసలు ఎంత బాగా అనిపించిందో నాకు అసలు వెళ్తుంటే. టెంపుల్కి వెళ్తే మాత్రం నాకు నిజంగా ఇంకా అక్కడి నుంచి రావాలి అని అనిపించదు, అక్కడే ఉండాలనిపిస్తుంది, అక్కడే కూర్చోవాలనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఏదో కాసేపు అట్లా వీడియో తీశాను కానీ మీకు చూపించాలి అని, మిగతా టైం అంతా నేను ప్రశాంతంగా అక్కడ కూర్చున్నాను. ఇక్కడ కొబ్బరికాయ తీసుకెళ్ళిపోతుంది చూసారు కదా, ఆంటీ పాపం టెంకాయ కొట్టుకోవాలి దేవుడికి అని చెప్పి తెచ్చుకుంటే ఇది వచ్చి లాక్కెళ్ళిపోయింది అనమాట. కోతులు బాగా ట్రైన్ అయి ఉన్నాయి, చెప్పాను కదా మీకు నిన్న వ్లాగ్లో కూడా చెప్పాను. ఏకంగా వచ్చి పైకి ఎక్కేస్తున్నాయి. మనకి ప్రసాదం కౌంటర్ ఉంటుంది కదా, అక్కడ తీసుకుంటాం కదా ప్రసాదం, వెంటనే కూడా కోతులే వచ్చేస్తాయి తీసుకోవడానికి. లడ్డూలు తీసుకుంటే అక్కడికి వచ్చి నిలబడ్డాయి అనమాట, ఇంకా తీసుకోవడానికి రెడీగా అనమాట. సో మనం ఇంటికి ప్రసాదాలు తీసుకెళ్ళడానికి కూడా అవ్వదు, ఇక్కడే కోతులే తీసేసుకుంటాయి అనమాట. భలే ఫన్నీగా అనిపించింది. మళ్ళీ భయం వేస్తుంది ఎక్కడొచ్చి గీకేస్తాయో కొరికేస్తాయో అని చెప్పి. కాకపోతే అవి మనం పట్టించుకోకుండా మన పాటికి మనం వెళ్తే అవి మనల్ని ఏం చేయవు. కాకపోతే ఫుడ్ కోసం అవి ఉంటాయన్నమాట. వాటర్ ఒకటి వాటికి కూడా దొరకవు కదండి, అందుకోసం అనమాట వచ్చేది. సో భయపడద్దు వెళ్తే కనుక, జస్ట్ వాటి ఫుడ్ కోసమే అనమాట వచ్చేది. సో అది మొత్తానికైతే ఇదిగోండి ఇక్కడ మనకి వెంకటేశ్వర స్వామి, నందీశ్వరుడు ఉంటారు, లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడు. మీకు పైనుంచి కూడా టెంపుల్ కిందకు చూపిస్తాను. రాతిలోనే మనకి హనుమాన్ కనిపిస్తారండి, ఆంజనేయ స్వామి కూడా కనిపిస్తారు. అది కూడా క్యాప్చర్ చేశాను నేను మీకు చూయించాలని చెప్పి. ఇది ఇక్కడ ఒక చిన్న కోనేరులా ఉంటుంది. ఈ వాటర్ అంతా కూడా ఫ్రెష్ వాటర్ అండి, ఫ్లోట్ అయిపోతూ ఉంటాయి అనమాట. ఈ వాటర్ అసలు స్టే చెయ్యవు ఇక్కడ. ఈ మెట్లు కూడా అసలు ఎంత అరిగిపోయి ఉన్నాయంటే భయం వేస్తానే ఉంది. ఎందుకంటే శారీ వల్ల భయపడుతున్నాను అనమాట నేను. అమ్మో శారీ కట్టుకున్నా కదా ఎక్కడ పడతానో అన్న భయం అనమాట. కానీ పర్లేదు అనిపించింది నాకు, ఈజీగా క్యారీ చేసేసాను, ఇంత పెద్ద టెంపుల్ తిరిగేసాను అనిపించింది. చిన్న చిన్న ఫిషెస్ కూడా ఉన్నాయి దీంట్లో. ఈ గోపురం ఎదురుగానే ఉంటుంది అనమాట కోనేరు అయితే. వ్యూ అయితే నిజంగా అద్దరిపోయిందండి. నేను కూడా ఇంకా చూడాలి, పుష్ప 2 షూటింగ్ జరుగుతుంది కదా ఇక్కడ. మేము వచ్చేసి నెక్స్ట్ డేనో నైట్ వాళ్ళు వచ్చున్నారు. సో అప్పుడు జరుగుతుంది కాబట్టి షూటింగ్, ఇంకా సినిమాలో చూడాలన్నమాట అసలు ఎక్కడ దీన్ని యాడ్ చేశారో అని. మరి టెంపుల్ చూపిస్తారో ఓన్లీ ఆ అడవిలో షూట్ చేస్తారో మనకైతే తెలియదు. చాలా చాలా బాగుంది వ్యూ అయితే. ఎండాకాలం కాబట్టి కొంచెం తట్టుకోలేమేమో కానీ ఎండలకి.
అదర్వైజ్ నిజంగా వ్యూ అయితే నిజంగా నాకు చాలా చాలా నచ్చేసింది అనమాట. విజిట్ చేయాల్సిన ప్లేస్. పిల్లలతో వచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అన్నీ ప్లాన్ చేసుకొని ఫుడ్ కానీ అన్నీ తెచ్చుకోండి. ఇదిగోండి నందీశ్వరుడిని మీకు చూపిస్తున్నాను, చూసారు కదా ఎంత పెద్ద నందీశ్వరుడో, టెంపుల్ ఎదురుగానే ఉందనమాట. ఈ చెవులో చెప్పి ఆ చెవు మూసి మనం చెప్పాలి కదా, కానీ మనం అటు సైడ్ చేయి పెట్టడానికి కూడా కుదరదు. సో జస్ట్ ఇక్కడ చెప్పేయడం అనమాట. స్వీటీ ఎంత ట్రై చేస్తుందో, నాకు అందట్లేదు మమ్మీ అని చెప్తా ఉంది. పైకేమో మనం తొక్కకూడదు కదా, కాళ్ళు పెట్టకూడదు కదా, సో చెప్పట్లేదంటే ఏం పర్లేదు ఇక్కడ నుంచే చెప్పు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పా. అడిగా అనమాట, ఏం చెప్పావు చెప్పంటే, నువ్వేం చెప్పావు మమ్మీ అనేది. నేను చెప్పకూడదు అని అంటే అయితే నేను చెప్పను అని చెప్తుంది అనమాట. మరి గట్టిగానే ఏదో కోరుకున్నట్టుంది. ఇంకా అర్జున్ గారు కూడా ఇక్కడైతే దండం పెట్టేసుకున్నారు, సాష్టాంగ నమస్కారం అయితే చేసుకుంటా ఉన్నారు. ఓన్లీ జెంట్సే కదండి చేయాల్సింది, లేడీస్ చేయకూడదు కదా, అందుకని జస్ట్ నేను అట్లా దండం పెట్టేసుకున్నా అంతే. టెంపుల్ ప్రాంగణం అనమాట ఇదంతా కూడా. నాకైతే భలే నచ్చింది. ఇక్కడ సైడ్ విసినిటీలో అంతా కూడా చాలా బాగా అనిపించింది. అందరూ వచ్చి లోకల్ పీపుల్ అనమాట, లోకల్ పీపుల్ వస్తూ ఉంటారు. ఇంకా ఇదైతే మదర్ అనమాట, దీని బేబీ ఏడుస్తూ ఉంది మదర్ కోసం, అదేమో రావట్లా. వాటర్ ఇచ్చామన్నమాట. చూడండి ఎంత చక్కగా తాగుతుందో వాటర్, అసలు ఎంత ముద్దుగా అనిపించిందో. అట్ the same time బాధ కూడా వేసిందండి పాపం, అవి వాటర్ ఉండక ఇది ఇబ్బంది అవుతూ ఉంటుంది. ఫోటో తీశారు కదా, ఇదిగోండి కరెక్ట్గా వెంకటేశ్వర స్వామి టెంపుల్ వెనక అనమాట. అక్కడే ఫోటో అని మేము తీసుకున్నాము. చాలా చక్కగా వచ్చాయి పిక్స్ కూడా అనిపించింది నాకు. ఇది వే అనమాట. ఇంక ఇక్కడ నుంచి మనం 3 టెంపుల్స్ వెళ్ళిపోవచ్చు. ఇదిగోండి ఈ వే కొంచెం కష్టంగా అనిపించింది, పెద్దవాళ్ళు కూడా కొంచెం భయపడతా ఎక్కారనమాట. కానీ ఇక్కడ నుంచి కొంచెం ఈజీగా, కానీ ఆ పైన మనకి ఆ లోపల వెంకటేశ్వర స్వామి మెట్లు ఎక్కేటప్పుడు లోపల ఉంటాయండి. ఈ గుహ ఒకటే కాదు మెయిన్, మళ్ళీ లోపల మెట్లు కనిపిస్తున్నాయి కదా మీకు, అవి కూడా ఎక్కాలి మనం, చాలా జాగ్రత్తగా ఎక్కాలి. లోపల బ్యాట్స్ ఉన్నాయి, పీజియన్స్ ఉన్నాయి, మొత్తము అలా ఉన్నాయన్నమాట. పక్కనే కూడా ఇంకో గుహ ఉంటుంది, దాంట్లో కూడా ఏంటంటే మనకి శివయ్య ఉన్నాడు, అక్కడ కూడా మనం అభిషేకం చేసుకోవచ్చు అనమాట. అండ్ ఈ కార్నర్ నుంచి చూస్తే మనకి హనుమాన్ కనిపిస్తాడండి. నేను వచ్చేటప్పుడు అది క్యాప్చర్ చేశా. మ్యాక్సిమం నేను ఏంటంటే షూట్ చేసినవన్నీ నేను ఇన్స్టాగ్రామ్లో కూడా పెడతా ఉన్నాను, అందరు చూస్తారు ఇన్స్టాగ్రామ్లో అయితే అని చెప్పేసి దానికి ఒక మంచి మ్యూజిక్ పెట్టేసి దేవుడిది పెడుతున్నాను అనమాట. ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే దర్శనం చేసుకుంటారు స్వామిని అని. ఇంకా ఈ వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది కదా, ఆ గుహ నుంచి పక్కకు రాగానే ఇప్పుడు మెట్లు కనిపిస్తున్నాయి చూసారు కదా మీకు. ఇది వచ్చేసి మళ్ళీ శివుడు ఉంటాడు పైన అయితే. సో అక్కడ మనం అభిషేకం చేసుకోవాలి. కార్తీక మాసంలో మనం దీపాలు వెలిగిస్తాం కదా, సేమ్ అట్లా లోపల కూడా వెలిగించుకోవచ్చు మనము. నేను దీపాలు వెలిగించి మళ్ళీ స్వామికి అభిషేకం చేయించి ఇంకా మా ఇంట్లో అందరు మా ఫ్యామిలీ మెంబర్స్ నేమ్స్ అన్నీ కూడా నేను అర్చన చేయించుకున్నాను. అసలు ఎంత మంచి బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. నాకు ఏమనిపించింది అంటే మనసులో నిజంగా చెప్తున్నానండి, ఈ టెంపుల్స్ అన్నీ తిరిగేటప్పుడు కూడా ఇక మనం కొంచెం యంగ్ ఏజ్లో ఉన్నప్పుడే ఇలాంటివన్నీ తిరిగేయాలి. ఇంకా అరౌండ్ లైక్ 50 అలా వచ్చినా కూడా ఇక మనకు కష్టమే. మన జనరేషన్ అయితే ఇవన్నీ ఎక్కడం దిగడం కుదరవేమో అని నాకు అనిపించింది అనమాట. ఎందుకంటే అకార్డింగ్ టు ఇప్పుడు ఉన్న హెల్త్ కండిషన్స్. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, హనుమాన్ని మీకు ఎంత చక్కగా కనిపిస్తూ ఉన్నారో. మీరు చూసారని అనుకుంటున్నా, చూడకపోతే ఒకసారి వీడియోని పాస్ చేసి చూడండి. ఎటు చూసినా నాకు దేవుళ్ళే కనిపిస్తున్నట్టు ఆ ఫీలింగ్ అనమాట, అంత బాగా అనిపించింది. ఇక్కడ ఇంకా మేము బయటకు వచ్చేసాము దర్శనం చేసుకొని అందరినీ చక్కగా. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ వేరే టెంపుల్ కూడా అనమాట దగ్గరలోనే ఉంటుందంట, ఒక 15 కిలోమీటర్స్ ఏమో చెప్పినట్టున్నారండి. ఇంకా అక్కడికి వెళ్తే మనకి ఏంటంటే లక్ష్మీనరసింహ స్వామి ఉంటారనమాట. ఇద్దండి ఇక్కడ నిలబడి నేను రీల్ చేశాను ఒకటి ఇన్స్టాగ్రామ్లో, ఎంత ఫన్నీగా వెళ్ళిందో ఆ రీల్ అసలు. ఇలా నిలబడితే అర్జున్ గారు ఇట్లా ఎగిరారనమాట పైకి. అది మీరు ఇన్స్టాగ్రామ్లోనే చూడాలి అసలు ఎంత కామెడీగా ఉండిందో. ఇంకోటి ఏం జరిగిందో చెప్పనా, అసలు unexpected అండి, మా లైఫ్లో ప్రతిదీ అన్ఎక్స్పెక్టెడే. వచ్చి ఆ ఎండకు వచ్చి అట్లా కార్లో కూర్చోగానే కార్ స్టార్ట్ అవ్వలేదు అసలు, షాక్ అయిపోయాము. మాతో పాటు అన్నోళ్ళు గ్రూప్గా వచ్చారనమాట, ఒక 5 మెంబర్స్ 6 మెంబర్స్ మీరు చూసే ఉంటారు. మేము లోపల కూడా వీడియోస్ అందరం దిగాం కలిసి, ఫొటోస్ కూడా తీసాము. సో వాళ్ళు ఉన్నారు కాబట్టి వెంటనే ఏం కాలేదు, జస్ట్ హీట్ అయిపోయింది లోపల అంతే అని చెప్పి ఆ అన్ననే వెంటనే ఒక్కసారి స్టార్ట్ చేసేసారు బండి. అది ఎలా స్టార్ట్ అయిపోయింది అనమాట. అమ్మయ్య మళ్ళీ ఏదన్నా ప్రాబ్లం అయిద్దేమో అనుకున్నాము, ఏంటి ట్విస్టుల మీద ట్విస్టులు మన ట్రిప్ అని చెప్పి అనుకున్నాము. ఫైనల్లీ అంతా నార్మల్గా జరిగింది. ఇక రూమ్కి వెళ్ళేసి డ్రెస్ చేంజ్ చేసేసుకొని అన్నీ ఎక్కడ అక్కడ ప్యాక్ చేసుకొని కార్లో పెట్టేసుకొని ఇక మూవ్ అయిపోయామన్నమాట. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీరే చూడండి. ఎండలు అయితే మామూలుగా లేవన్నమాట, అంత దారుణంగా ఉన్నాయి. ఇక్కడ నుంచే యాగంటి మీకు కింద చూపిస్తున్నాను, మళ్ళీ ఒక్కసారి ఫోటో చూసుకుంటున్నాను అనమాట, ఎంత చక్కగా వచ్చింది పిక్ అసలు అని. అంటే నేను వెనక గుహ భలే కవర్ చేసి మంచిగా తీసాడు అనిపించింది అన్న అయితే. సో సూపర్ ఉంది కదండి, నాకు కూడా బాగా నచ్చింది అనమాట యాగంటి అయితే. నాకు ఎందుకో బాగా నచ్చింది, లేకపోతే ఇన్నిసార్లు చెప్పను. సో విజిట్ చేయాలంటే మాత్రం కంపల్సరీ విజిట్. ముందు ప్రశాంతత బాగా అనిపించింది అనమాట అక్కడికి వెళ్ళినప్పుడు. పీస్ఫుల్గా కూర్చోవడం కానీ, మనం ఆ కొండలు చూస్తే ఇంకెవరు కనిపించరు కదా, అలా ఒక పీస్ఫుల్ మైండ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇంకా మేము వెంటనే లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకి, అంటే ఈ ఊరు సైడ్ ఉన్న వాళ్ళకైతే బాగా అర్థమైంది. మొత్తం మిర్చి ప్లాంట్స్ అనండి. వచ్చేటప్పుడు కూడా మిర్చి ప్లాంట్స్, ఇంకా ఏంటి అంటే అరటి చెట్లు, అరటికాయలు కూడా మేము తీసుకున్నాం వచ్చేటప్పుడు. అంత బాగున్నాయి అనమాట, ఎంత స్వీట్ ఉన్నాయో. అయ్యో ఇంకో 2 గెలలు తీసుకోవాల్సింది అనిపించింది అసలు. ఎందుకంటే అవి ఎలాగో పండిపోతాయి కదా, శుభ్రంగా మనం అపార్ట్మెంట్ తెచ్చినా అందరికి ఇచ్చి ఉండేవాళ్ళమేమో అనిపించింది నాకు. అంటే అంత స్వీట్ ఉన్నాయి అసలు కాయలు. ఎక్స్పెక్ట్ చేయలే, ఏదో 4 పండినవి తీసుకున్నాం అనమాట, డజను ఏమో తీసుకున్నాము. ఇంకా అవే అనుకున్నాం అనమాట. ఒక గెల అట్లా తీసేసుకుని ఉంటే బాగుండేదేమో అనిపించింది, ఎవరికైనా ఇవ్వడానికి కూడా మంచిగా ఉండేదేమో అనిపించింది అనమాట మాకైతే. తర్వాత ఈ ఏరియా అంతా దాటేసిన తర్వాత అది వెలిగింది, అది అమ్మ చెప్పినప్పుడు అనమాట.
అనిపించింది అది మాత్రం. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మనం విజిట్ చేసే ప్లేసెసే అనమాట. ఇవన్నీ కూడా చూడొచ్చు మనం కావాలంటే. అండ్ ప్రస్తుతం అయితే మీకు బ్లూ లైన్ ఒకటి చూపిస్తున్నాను కదా, అక్కడ నుంచి దిగి వెళ్ళొచ్చు. కార్ కూడా అలౌడ్ ఉంది, అంటే వెహికల్లో కూడా వెళ్ళిపోవచ్చు. మనం ఇక్కడ నుంచి డైరెక్ట్గా టెంపుల్ దగ్గరికి ఆగుతుంది అనమాట. ఇదిగోండి టెంపుల్ అయితే. ఇంతకీ కనిపెట్టారా ఏ స్వామి వారిని చూపిస్తున్నాను నేను మీకని? మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి అనమాట. అనుబంధం మామూలుగా లేదండి, ఎందుకంటే నా పూర్తి పేరు వచ్చేసి Radha శ్రీవల్లి అనమాట. లక్ష్మీ నరసింహస్వామి వాళ్ళ సతీమణి, వాళ్ళ భార్య పేరు శ్రీవల్లి కదా. సో అందుకని నాకు శ్రీవల్లి అనే పేరుని పెట్టారు. చాలా మందికి తెలియదండి ఈ పేరు అయితే, కానీ ఆఫీస్లో కానీ కాలేజ్లో ఎక్కడైనా శ్రీవల్లి అనే పిలిచేవాళ్ళు అనమాట నన్ను. ఆ పేరు అందరు ఎక్కువ ఇష్టపడేవాళ్ళు. ఎందుకు పెట్టారు అనేది కూడా స్టోరీ చెప్తా మీకు ఇప్పుడు చూడండి. మా మదర్ నన్ను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కల్లోకి ఎప్పుడు పాములు ఇట్లా వస్తూ ఉండేవంట. తర్వాత దాన్ని అంత పట్టించుకోలేదంట. కానీ తర్వాత నేను పుట్టిన తర్వాత ఇక Radha అనే నేమ్ పెట్టేసిన తర్వాత ఇవి ఆగట్లేదంట, వస్తూనే ఉన్నాయంట కళ్ళు. ఎప్పుడైతే నాకు శ్రీవల్లి నేమ్ని యాడ్ చేశారో ఇక అప్పటి నుంచి అవి తగ్గిపోయినాయి అంటే ఇంక అసలు రావడం జరగలేదంట. అందుకని అలా మొక్కుకొని ఆ దేవుడికి ఈ పేరుని నాకు యాడ్ చేశారనమాట. సో అలా నాకు ఆ పేరు వచ్చింది. సో అనుబంధం ఎక్కువే ఉందనిపించింది నాకు కూడా. సో ఇంక ఇక్కడ నుంచి మీకు ఇప్పుడు అన్నదానం అయితే కంపల్సరీ ఇంక ఇక్కడే తినాలి. బాగుంది ఫుడ్ కూడా, నిజంగా చాలా బాగుంది సీరియస్గా. కాకపోతే మనం వెళ్ళేటప్పుడు డొనేట్ చేసేస్తే ఎంతో కొంత అమౌంట్ బాగుంటుంది. అక్కడ డొనేషన్స్ కూడా తీసుకుంటున్నారు. సో అది ఎవరికో ఒకళ్ళకి హెల్ప్ అవుతుంది అనమాట. ఇక్కడ చుట్టుపక్కల ఉండేవాళ్ళు, కాస్త లేని వాళ్ళే వస్తున్నారండి ఫుడ్ కోసం ఎక్కువ. ఇంకా దర్శనం చేసుకోవడానికి వచ్చిన వాళ్ళకి ఇంకా ఆప్షనే లేదు, కంపల్సరీ రావాలి. అండ్ ఫుడ్ ఏమన్నా బాగాలేదా అంటే అది లేదు, చాలా బాగుంది సీరియస్గా. ఆంటీ చట్నీ చేశారు పచ్చిమిరపకాయ టమాటా వేసి, ఎంత బాగుందో అసలు. అండ్ అలాగే బెండకాయ, సాంబారు, పప్పు, ఇంక ఇంతకంటే ఏం కావాలి చెప్పండి. మనం కష్టపడేదే ఫుడ్ కోసం, మంచి ఫుడ్ తిని వెళ్ళొచ్చు. వెళ్ళేటప్పుడు డొనేట్ చేస్తే వాళ్ళకి హెల్ప్ అవుతుంది అంతే. ఇదిగోండి అరటిపళ్ళు అయితే తీసుకున్నాము. ఎంత ఫీల్ అయ్యానో నిజంగా అరటిపళ్ళ దగ్గర. ఒక 2 గెలలు పచ్చి వేసుకున్నా కూడా వెంటనే పండిపోయేవి. కొంచెం అందరికి ఇచ్చుంటే బాగుండేదని అనిపించింది, ఫీల్ అయ్యాము. సిటీ అయితే ఎంటర్ అయ్యామన్నమాట. ఇంకా ఎంట్రన్స్ అట్ట అవ్వగానే ఇంక మా ఎంప్లాయీ వచ్చేసాడనమాట. ఇంకా తనైతే డ్రైవింగ్ తీసుకున్నాడు. ఇంకా మా ఆయన అయితే వర్క్ చేసుకుంటా ఇక ఆల్మోస్ట్ ఇక్కడ నుంచి ఇప్పుడు స్టార్ట్ చేస్తే మాకు 1.5 hour 2 hours పట్టిందనమాట ఇంటి దగ్గరికి వచ్చేసరికి. ట్రాఫిక్ కూడా ఎక్కువగానే ఉందండి. 8:30 9 అయిపోయింది అనమాట మేము వచ్చేసరికి.